హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మటన్ కర్రీ చేయబోతున్నానండి. నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో మీకు కూడా చూపిస్తానండి. మరి వాటికి ఏమేమి కావాలో చూద్దాము. నేను ఇక్కడ పావు కేజీ వరకు మటన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టాను. 3 మీడియం సైజు టమాటాలు తీసుకొని ఈ సైజులో కట్ చేస్తానండి. ధనియాల పొడి, ఈ ధనియాల పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు, గరం మసాలా, కారం, మటన్ మసాలా, పసుపు, తగినంత నూనె, దాల్చిన చెక్క ఒకటి, బగారాకు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ కూరకి కావాల్సినవండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. నేను మటన్ కర్రీని కుక్కర్లో వండుతున్నాను. నూనెను పోద్దామండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దాల్చిన చెక్క, బగారాకు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేద్దామండి. కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దామండి. మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేయాలండి ఉల్లిపాయలను. ఈ విధంగా వేగాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు మటన్ కూడా వేద్దామండి. ఉప్పు, మటన్ మసాలా, ధనియాల పొడి వేసి మొత్తం కలిసే విధంగా కలిపి మగ్గించుకోవాలండి. ఇదంతా ఈ మసాలా అంతా ఈ ముక్కలు పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేద్దాము. ఈ టమాటాలు మెత్తబడాలండి బాగా. టమాటా ముక్కలు కూడా మెత్తబడ్డాయి చూడండి. వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కారం, గరం మసాలా వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మగ్గించుకుందాము. మరో 2 నిమిషాలు మగ్గించుకోవాలి.
ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో అరకప్పు వరకు పెరుగు వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు మగ్గించుకోవాలండి మూత పెట్టి.
ఆయిల్ మొత్తం ఇలా రిలీజ్ అయింది చూడండి, చిక్కటి గ్రేవీ లాగా ఉంది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి కుక్కర్ యొక్క మూత పెట్టి ఉడికించుకుందామండి. కుక్కర్ కాబట్టి వాటర్ కొంచెం తక్కువనే పోయండి, ఎందుకంటే ఎక్కువ పోస్తే మళ్ళీ గ్రేవీ అంత చిక్కగా రాదు. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర వేద్దామండి. కుక్కర్ మూత పెడదాము. ఇంకా 4 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చిక్కటి గ్రేవీతో మటన్ కూర ఉడికిపోయిందండి. ఇది బగారా, చపాతీ, పూరి వాటిలో చాలా బాగుంటుంది. Okay, thank you.